భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
దేవునికి ప్రియులైన వారందరికీ శుభమని చెప్పుచు ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా కుమరాం గ్రామం నుండి శ్రీనివాస్ డేవిడ్ అని నేను ప్రార్థన చేయుచున్నాను. రండి, మనమందరము కలిసి మన దేశం కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడివి, కృపచూపుటకు ఐశ్వర్యవంతుడివి, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. నాయనా, ఈ సమయంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ నగర్ జిల్లాని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అక్కడ ఉంటున్న మూడు మండలాలను, వెయ్యి పదిహేను గ్రామాలను మీ పాద సన్నిధిలో వేడుకుంటూ, అయ్యా మరి ఈ ప్రజలు కుడి ఎడములు తెలియని వారిగా ఉంటా ఉన్నారు. వీరి పక్షముగా నాయన ప్రభువా, నేను మేము అందరము వారి పాపమును మేము ఒప్పుకుంటూ ఉన్నాము. మా పాపమును విడిచిపెట్టి మీ వైపు చూస్తూ ఉండగా మీరు కార్యము చేసే దేవునివి, మీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మీరే నాయనా ప్రభువా న్యాయము చేసే దేవునివని, మీరే నాయనా కృంగిన వారిని ఆదరించే దేవునివని, అయా మరి గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవునివని, అయా నాయనా మీ హస్తానికి అప్పగించుకుంటూ ఎవరైతే నాయనా ప్రభువా మరి ఆశతో నాయన మీ వైపు చూస్తూ ఉన్నారో వారందరినీ తృప్తిపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈ కాన్పూర్ నగర్ జిల్లాలోని ఉంటున్న నాయకులను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాయన గవర్నమెంట్ అఫీషియల్స్ని మీ హస్తానికి అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. వారు చక్కని పరిపాలన ప్రజలకు అందించగలగటానికి వారికి కావలసిన జ్ఞానమును వివేకమును అనుగ్రహించమని, వారి ఆత్మలను కూడా మీరు రక్షించమని ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఈ విధముగా మేమందరము చిన్న ప్రార్థనా గుంపుగా ప్రార్థనలలో నాయన ఏకీభవిస్తూ ఉండగా మమ్మలను దీవించమని, మా కుటుంబాలను దీవించమని, మా ఆత్మలను వర్ధిల్లింప చేయమని మీకే మహిమ చెల్లించుకుంటూ యేసు ప్రభు పేరట స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.